శ్రీరామాయ నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము ఈ ఎపిసోడ్ నందు సింహరాశి వారికి శ్రావణ మాసంలో అంటే ఆగస్టు నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాము. ఈ మాసంలో వీళ్ళకు గురువు అనుకూలంగా ఉంటాడు, అంటే మంచి చేస్తాడనమాట. కావున ఆ గురువు యొక్క ఫలితం వల్ల వీళ్ళకు పనులన్నీ కూడా సానుకూలంగా అవుతాయి. అది కూడా 13వ తేదీ నుండి వీళ్ళకు ఎంతో ఎంతో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయన్నమాట. పాత బాకీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా వసూలయ్యేటువంటి అవకాశము ఉంటుంది. పాత బాకీలు వస్తాయి. అప్పులు ఏమైనా ఉంటే అప్పులు కూడా తీర్చుకోగలుగుతారనమాట. సమాజంలో గుర్తింపు బాగా పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యము బాగా ఉంటుందంట. వ్యాపారులకు వ్యాపారములందు మంచి లాభాలు గడిగిస్తారు. కానీ శని ప్రభావం వల్ల కొన్ని ఆటంకాలు కలగవచ్చును. అందువల్ల వీళ్ళు శనివారాలు శనిని దర్శించడము, శని స్తోత్రము చేయడము, శని క్షేత్రమును దర్శించడము, ఇటువంటి పనులు చేస్తే వీళ్లకు ఆ శని ప్రభావం కొంచెం తగ్గి మంచి ఫలితాలు కలుగుతాయి. ఓం స్వస్తి.